గత ప్రభుత్వంలో మీరు తిరుపతి వెళ్ళారా అండి?
వెళ్ళామమ్మా.
ఎలా అనిపించింది ఆహారం కానివ్వండి, సదుపాయం, లడ్డు?
సదుపాయం అంటే ఇదివరకు ఎప్పుడు కూడా అసలు లైన్‌లో ఉన్న వాళ్ళకి ఎప్పుడు ప్రసాదం లేకుండా ఉండేది కాదు. మేము వెళ్ళినప్పుడు గత ప్రభుత్వంలో వెళ్ళినప్పుడు అయితే ప్రసాదాలు పెట్టలే లైన్‌లో ఉన్న వాళ్ళకి. ఇదివరకు ఎప్పుడు కూడా లైన్‌లో ఉన్న వాళ్ళకి గంట గంటకి పెడతానే ఉండేవాళ్ళు.
అంటే ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెట్టేవాళ్ళు?
అసలు గత నాకు ఊహ వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు వెళ్ళినా సరే క్యూలో ఉండంగా పాలో, ప్రసాదమో, లడ్డు అది ఆహ్, పొంగలు పెడతారు కదా! పొంగలు కానీ, ఉప్మా కానీ, పాలు కానీ, మజ్జిగ కానీ ఇస్తానే ఉండేవారు. కానీ గత ప్రభుత్వంలో మట్టుకు మేము వెళ్ళినప్పుడు లైన్‌లో ఉండంగా ఏమీ అందేవి కాదు, అసలు ఏమీ ఇవ్వలే. అసలు ఒక్క ప్రసాదం కూడా పెట్టలే కనీసం.
తిరుపతి లడ్డూలో ఫిష్ ఆయిల్, పందికొవ్వు కల్తీ అయింది అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఏదైనానండి ఆలయాలనేది ఒక భక్తుల వ్యవస్థలో నడవాలి కానీ రాజకీయ నాయకుల వ్యవస్థలో నడిస్తే ఆలయాలు అన్నీ కూడా ఇలాగే ఉన్నాయి. ఇదే కాదు, ఒక్క తిరుపతే కాదు, ఆలయ వ్యవస్థ ఈవోలు గవర్నమెంట్ వ్యవస్థ వచ్చాక పాడైపోయింది. భక్తులు దానికి సంబంధించి సాంప్రదాయకంగా నడవాలి తప్ప ఇలా ఈవోలు వేసి ఏది గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉంటే వాళ్ళ ఈవో ఈవో ఎవరనేది ఎవరికి తెలియదుగా, వాళ్ళు ఏ ఏ మతస్థులైనా వేసేస్తున్నారు. వాళ్ళు గవర్నమెంట్కి దీనికి సంబంధం లేదు. ఆ ఈవోలు వస్తున్నారు, వాళ్ళ ఆధిపత్యం చలాయిస్తున్నారు అంతే తప్ప దాని భక్తి అనేది లేదు మెయిన్ ఆలయాల దగ్గర.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా అనిపించింది మెయింటెనెన్స్ కానివ్వండి, ప్రసాదం కానివ్వండి?
అంటే ఇప్పుడైతే మేము వెళ్ళలేదు కానీ మా సలహా అయితే అసలు ప్రభుత్వం ద్వారా కాకుండా భక్తుల ద్వారానే ఆలయాలు నడవాలి, భక్తుల ప్రమేయంతోనే నడవాలి. ఇప్పుడు
ఒకవేళ ఇలా కల్తీ నిజంగా జరుగుండుంటే వాళ్ళకి, అలా చేసిన వారికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
అది స్వామి వేస్తాడు, అసలు మనం వేయక్కర్లే, ఖచ్చితంగా స్వామి వేస్తాడు వాళ్ళకి. మామూలు శిక్ష అయితే వేయడు ఆయనకి. ఎందుకంటే ఆయన తినే ప్రసాదం అలా పెట్టారంటే అది మామూలు శిక్ష వేయడు స్వామి. అది మట్టి ఖచ్చితంగా జరుగుతుందండి. కాకపోతే ఇవాళకి ఇవాళ జరగకపోతే జనం అనుకుంటారు ఆయనకి ఇంత చేశాడుగా ఏం జరిగింది అనుకుంటారు. కానీ అది ఖచ్చితంగా జరుగుద్దండి. ఆ టైం రావాలి. ఎందుకంటే వాళ్ళకి ఎంతో కొంత పూర్వజన్మ పుణ్యం ఉండబట్టే ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు, మినిస్టర్లు అయ్యారు. ఆ పుణ్యం ఉంది కదా, అందువల్ల జరిగింది. అది ఎప్పుడైతే పుణ్యం పూర్తి అయింది అనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా కర్మ అనేది ఎవరైనా అనుభవించాల్సిందే. వాళ్ళైనా నేనైనా ఎవరైనా అనుభవించాల్సింది కర్మ పూర్తి అయితే మటుకు.
వైసీపీ వాళ్ళు బాబు గారు రాజకీయ లబ్ధి పొందడానికి ఇవన్నీ చేస్తున్నారు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
రాజకీయాల గురించి అయితే నాకు తెలియదండి. మామూలుగా అయితే మటుకు ఆలయ వ్యవస్థ భక్తులు భక్తుల చేతిలోనే నడవాలి. ఎందుకంటే పీఠాధిపతులు, మఠాధిపతులు భక్తులే నడవాలి తప్ప రాజకీయ వ్యవస్థలో ఆలయాలు నడితే అన్ని ఆలయాలు అలాగే ఉన్నాయి, ఇక్కడే కాదండి. ప్రతి ఆలయం గవర్నమెంట్ ఈవోలు ఉన్న ఆలయాలన్నీ కూడా భ్రష్టు పట్టిపోతున్నాయి.
గత ప్రభుత్వంలో మీరు తిరుపతి వెళ్ళారండి?
వెళ్ళామ్మా.
ఎలా అనిపించింది అంటే ఆహారం కానివ్వండి, సదుపాయం, లడ్డు?
లడ్డు అవి బాగానే ఉంది. మేము వెళ్ళినప్పుడు కూడా నా ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి వెళ్తాను, బాగానే ఉంటుంది.
జంతువుల యొక్క అంటే పంది కొవ్వు కానివ్వండి, ఫిష్ ఆయిల్ ఇవి లడ్డూలో కల్తీ అవుతుంది అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
అవన్నీ చూడాలి, అసలు తెలీదు, లేదు అసలు మా మాకంటే తెలియదు అది. అన్న టీవీలో చూపిస్తాం ఇదే కానీ మాకు తెలియదు.
మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా అనిపించింది తిరుపతి మెయింటెనెన్స్ కానివ్వండి, లడ్డు కానివ్వండి?
ఇది బాగానే ఉంది, ఇది బాగానే ఉంది, ఇది బాగానే చేస్తా.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో ఎలా అనిపించింది?
ఈ ప్రభుత్వంలో ఇప్పుడు మట్టి బాగానే ఉందమ్మా, ఇంకా చేస్తానంటున్నాడు, ఇప్పుడు పర్వాలా పర్లా.
మరి ఇలా అంటే కల్తీ చేసిన వారికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
అది ఒకవేళ కలిసి ఉంటే, కల్తీ ఉంటే శిక్ష పడాలి.
ఎలాంటి శిక్ష పడాలని కోరుకుంటున్నారు?
అది మరి తప్పు కదా అది. ఆవు నెయ్యి కొవ్వు అంటే మరి పంది కొవ్వు అంటే తప్పే కదా, చేయకూడదు. ఒకవేళ చేసి ఉంటే శిక్షే.
అంటే ఇలా చేశారని చెప్పి రిపోర్ట్స్ వస్తున్నాయి కదా, దానికి మీరేమంటారు?
అది రిపోర్ట్లో ఉంటే కనుక శిక్ష పడవలసింది, రిపోర్ట్లో ఉంటే.
అంటే ఇదంతా రా బాబు గారి రాజకీయ లబ్ధి పొందడానికి ఇవన్నీ చేస్తున్నారు అని అంటున్నారు.
రాజకీయ లబ్ధి ఆయనకి ఏమొస్తుంది కానీ ఇందులో ఒకవేళ అది చేసి ఉంటే పాపమే అమ్మ. చేయపో చేసుంటే ఒకవేళ ఊరినంటే ఆయనకి ఇది.
గత ప్రభుత్వంలో మీరు తిరుపతి వెళ్ళారమ్మా?
వెళ్ళామండి, సేవలకు కూడా వెళ్ళాం.
అంటే ఆహారం కానివ్వండి, సదుపాయం కానివ్వండి, లడ్డు ఎలా అనిపించింది మీకు?
లడ్డు చాలా టేస్ట్గా ఉండేదండి. ఇప్పుడు అసలు టేస్ట్ కానీ ఇంటికి తెచ్చేటప్పటికి అక్కడి నుంచి ఇంటికి రావడానికి మూడు రోజులు పట్టేది. మూడు రోజులకి లడ్డు వాసన, అదో రకమైన వాసన, దాని నిండా బూజు వచ్చేయటం.
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు లడ్డు అనేది వాసన.
లడ్డు అయితే పదిహేను రోజుల వరకు ఉండేదండి అంతకుముందు. ఇప్పుడు
ఎప్పుడమ్మా ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు పదిహేను రోజులు ఉండేది?
పదిహేను రోజులు అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ప పది రోజులు పది రోజుల వరకు లడ్డు అలా తెచ్చుకున్నా దేవుడి దగ్గర నైవేద్యం పెడితేనే కానీ మేము శనివారం వచ్చే వరకు ఆపుకుని అప్పుడు నైవేద్యం పెట్టుకుని అప్పుడు తినేవాళ్ళు. అప్పటి వరకు ఆ లడ్డు అలా స్మెల్ రాకుండా అలాగే ఉండేది. ఇప్పుడు మూడు రోజులకే ఇంటికి తెచ్చేటప్పటికి ఎవరికి పెట్టడానికి కూడా అవ్వట్లేదమ్మా. అంత
అంటే ఇప్పుడు లడ్డూలో వచ్చేసి ఫిష్ ఆయిల్ కానివ్వండి, పంది కొవ్వు కల్తీ అయిందని అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఇది చాలా దారుణం అమ్మ. కలిసే ఉండదు, ఎందుకంటే ఇది తెలిసిపోతుంది కదా, అవి ఇవన్నీ కలిసిన మూలనే కదా లడ్డు పాడైపోతుంది. స్వచ్ఛమైన నెయ్యితో చేసిన లడ్డు పాడవదు, అది పాడవకుండానే ఉంటుంది. అది ఏడు నెలల ఆళ్ళ వరకు ఉంటుంది అలాగా. ఇప్పుడు అంత
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లడ్డు కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, ఎలా అనిపించింది మీకు?
ఇప్పుడు ఇంకా మళ్ళా వెళ్ళాలండి. అందరూ వెళ్ళిన వాళ్ళు అందరూ భోజనాలు కూడా లేవమ్మా, చాలా బాధపడుతున్నాము. పాలు ఇచ్చేవారు అన్నీ ఎక్కడికక్కడండి లైన్లోనే పెట్టేసేవారు అండి. మేము కూడా సేవకి వెళ్ళామండి, లైన్లోనే అందరికీ ప్రసాదాలు ఇచ్చేవాళ్ళం అండి, పాలు ఇచ్చేవాళ్ళు, మధ్యాహ్నం స్నాక్స్ స్నాక్స్ కింద బిస్కెట్లు ఇచ్చేవారు. ఇప్పుడు ఏ ఈ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ తీసేశారండి. పాలు ఇవ్వడం మానేశారు, ప్రసాదం ఇవ్వడం మానేశారు. లైన్లో క్యూ లైన్లోని మూడు వందల టికెట్ ఇష్టం వచ్చినట్టు అమ్ముకున్నారు. మనకు కావలసినప్పుడు దాంట్లో లేవు.
మరి ఇలా చేసిన వారికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
ఏమండి, భగవంతుడు ఉన్నాడంటే తప్పకుండా శిక్ష అనుభవింతాడు వాడు. మనం చెప్పక్కర్లేదండి, ఆయనే చూసుకుంటాడు. శిక్ష అన్నది ఆయన చూసుకుంటాడు, మనం ఏం చెప్పక్కర్లేదండి.
అంటే వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఆ, లబ్ధి కోసం ఇలా రాజకీయ లబ్ధి కోసం ఇలా చేస్తున్నారు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
రాజకీయంగా అంటే మనకు అంతగా అవగాహన లేదండి. రాజకీయంగా రాజకీయంగా రావాలంటే ఎన్నో విధాలుగా రాజకీయం చేయొచ్చు కదండి. వెంకటేశ్వర స్వామి లడ్డూయే చేయాలనే ఉన్నది అక్కడ.
రాజకీయంగా చేయాలంటే ఎన్నో విధాలుగా ఎన్నో ఉన్నాయి రాజకీయాలు చేసే. వెంకటేశ్వర లడ్డు చేయాలన్నా లడ్డు పాడైపోతుంది కదండి, అసలు ఉంటుందా ఏమన్నాను? ఇరవై రోజులు ఉండేది లడ్డు. ప్ర ఇరవై రోజులు వెంకటేశ్వర స్వామి ఆ ఇది కోలాటం పెట్టుకుని చేసుకునే వరకు కూడా లడ్డు ప్రసాదం అందరికీ ఎవరికి కూడా పక్కోళ్ళకి కూడా మనం కూడా తినకుండా అలా ఉండేది. శనివారం వచ్చిన తర్వాత కోలాటం చేసుకుని ఆ కోల సంబరం అప్పుడు లడ్డు అందరికీ ప్రసాదాలు పంచిపెట్టేవారు. అన్నీ చుట్టుపక్కల ఊళ్ళన్నీ చూసుకుని పుణ్యక్షేత్రాలు చూసుకుని అప్పుడు ఇంటికి వచ్చేవారు ఒక ఏళ్ళలో పెట్టుకుని. ఇప్పటికి మూడు రోజులకి మా మా ఇదైపోతుందమ్మా, మనం ఏం చెప్పలేమమ్మా. దాని గురించే చేస్తున్నామంటే ఇప్పుడు లడ్డు బాగోలేదు, క్వాలిటీ అస్సలు బాగోలేదు. అది.